అండి. నేను ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టాను. ఆ పార్టేనండి. ముందు పార్ట్ వచ్చేసి లైనింగ్ ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి వేసాను కదండి. దానిపైన మెయిన్ పీస్ అనేది ఇలా వేసుకోండి, ఎందుకంటే రైట్ రాంగ్ తెలియడం కోసం మీకు ఆపోజిట్ అనేది పెట్టాను. ఇప్పుడు ఒక పార్ట్ మనం పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు స్టార్టింగ్ మనం ఇలాగ నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. స్టిచ్చింగ్ అనేది ఇలా అటాచ్ చేసుకుంటూ రావాలి. క్లాత్ అనేది కదలకుండా చూసుకొని సమానంగా నీట్గా ఇలా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ కాబట్టి క్లాత్ అనేది కదులుతూ ఉంటుందండి. ఓకే, ఇదిగోండి ఇలాగా నెక్ అనేది ఒక సైడ్ కుట్టాను కదా, ఇంకో ఆ పార్ట్ కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే ఫస్ట్ నెక్ అనేది చూపిస్తాను. కుట్టు అనేది ఓన్లీ అటాచ్. ఇదిగో కుట్టు అనేది ఇలా వేసుకుంటూ వచ్చేయాలండి. మొత్తం యాజ్ it is రౌండ్గా కుట్టుకుంటూ వచ్చేయాలి, సరిపోతుంది. అలా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఇలా ఎందుకు కుట్టానంటే రైట్ రాంగ్ అనేది తెలియడం కోసం. ఓకేనా, ఒక పార్ట్ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు రౌండ్ నెక్ మనం కొంచెం అక్కడ చిన్న క కత్తెర మామూలు కత్తెరతో ఘాటు పెట్టుకోవాలండి. చిన్న చిన్నగా ఘాటు పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ ఘాటు రౌండ్ నెక్ నీట్గా మనకి షేప్ రావడం కోసం. ఓకేనా, అదిగో నీట్గా రౌండ్ నీట్గా రావడం కోసం అలా ఘాటు పెడతామండి. ఓకే, ఇప్పుడు కుట్టు అనేది మెడ షోల్డర్ దగ్గర నుంచి రౌండ్గా మెడ కుట్టుకుంటూ వద్దాం. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి. ఇలా రౌండ్గా నెక్ అనేది కుట్టు అనేది వేసుకుంటూ వస్తున్నాను కదా. మెడ కుట్టు అంతా కుట్టిన తర్వాత ఇప్పుడు మనం ఇప్పుడు నేను కుట్టే భాగం వచ్చేసి ఉక్సుల భాగం. ఓకేనా, ఉక్సుల భాగం కూడా కుట్టేద్దాం. ఇప్పుడు కింది భాగం, కింది భాగం కూడా అలా కుట్టుకుంటూ వచ్చేయండి. ఓకేనా అండి, అలా స్ట్రైట్గా కుట్టుకుంటూ రండి. ఇప్పుడు సైడ్ భాగం అండి, సైడ్ భాగం కూడా అలాగే కుట్టుకుంటూ రావాలి. మొత్తం అలా అటాచ్ చేసుకుంటూ రావాలన్నమాట. మెయిన్ పీస్కి లైనింగ్ పీస్కి మొత్తం అలా కుట్టుకుంటూ వచ్చేయండి. క్లాత్ అనేది జరుగుతూ ఉంటుంది, కొంచెం సమానంగా సర్చ్ చేసుకుంటూ నీట్గా నిదానం కుట్టుకుంటూ వచ్చేయండి. కొత్త వారైనా చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి ఇలాగా నేను చెప్పిన విధా విధానంగా మీరు. ఓకే, మొత్తం చంక కూడా కుట్టాను కదా. ఇప్పుడు షోల్డర్ అండి, షోల్డర్ కూడా కుట్టేద్దాం. ఇంకా మొత్తం అటాచ్ చేసినట్టు ఉండిద్ది మనము ఒక పార్ట్ అనేది. ఓకేనా, ఇదిగో అటాచ్ అయితే చేశానండి. ఇప్పుడు ఇంకో పార్ట్ కూడా మనం ఇలాగే కుట్టుకోవాలి. దానికోసం మళ్ళీ ఇందాక నెక్ కుట్టాం కదా, నెక్ దగ్గర అంతా చిన్న చిన్న ఘాట్ అనేది వేసేసుకుంటున్నాను. ఘాట్ వేసిన తర్వాత ఇలాగా లైనింగ్ అనేది తిప్పుకోండి. ఓకేనా, లైనింగ్ తిప్పుకొని పై వైపు కుట్టుకోండి. ఇందాక షోల్డర్ వైపు నుంచి కుట్టుకుంటూ వచ్చి ఇప్పుడు మెడ దగ్గర నుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఓకేనా, ఇదిగోండి ఇలా ఎలాగైతే కుడుతున్నానో అడ్జస్ట్ చేసుకుంటూ సమ్ నీట్గా సర్దుకుంటూ చాలా జాగ్రత్తగా కుట్టుకోండి. ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ కాబట్టి కొంచెం అటు ఇటుగా వచ్చిందంటే తిత్తు తిత్తుగా అయిపోతుంది అనమాట మనకు బ్లౌజు. అందుకోసం అనేసి మనం అలా జాగ్రత్తగా కుట్టుకోవాలా అని చెప్పేది. సిల్క్ నెక్ అయితే కుట్టాను కదా, ఇప్పుడు షోల్డర్ కుట్టుకోవాలి. షోల్డర్ కుట్టిన తర్వాత చంక, చంక పై కింది భాగం అలా కింద మొత్తం అలా కుట్టు అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు చంక కుట్టేద్దామండి. ఇలాగే మొత్తం ఇలా కుట్టుకోవాలా.
చంక కూడా కుట్టేసాం. ఇప్పుడు చంక కింది భాగం కూడా మనం కుట్ట అనేది వేసుకుంటూ వచ్చేద్దాము. అటాచ్ చేస్తున్నాం కదా మనం లైనింగ్. ఓకే, ఇప్పుడు కింది భాగం కూడా మనం కుట్ట అనేది వేసుకుంటూ వచ్చేద్దామండి. ఓకే, కుట్టాం కదా. ఇప్పుడు ఉక్సుల పట్టి ఉంది కదా, ఆ పట్టి కూడా మనం అక్కడ కూడా మనం కుట్ట అనేది వేసేద్దాం. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి, నేను చాలా వివరంగానే చెప్తున్నాను మీకు అర్థమవులాగానే. ఓకే, ఇదిగోండి చూస్తున్నారా, ఆ భాగం అటు వస్తుంది, ఈ భాగం ఇటు వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం షేప్ పట్టి కుట్టాలి కదా, ఇంకా క్రాస్. ఓకేనా, షేప్ అనేది ఇలా వేసుకోవాలి. డైరెక్ట్ షోల్డర్ దగ్గర నుంచి మనం తీసుకోవాలి. ఇప్పుడు షేప్ ఉంది కదా, అది తీసుకోండి. ఉక్సుల వైపు నుంచి ఫస్ట్ ఉక్సుల వైపు నుంచి కొంచెం క్లాత్ కొంచెం కుట్లలో కొదిలే ఇక్కడ సేమ్ యాజ్ it is ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. ఓకే, ఇదిగోండి మార్కింగ్ మార్కర్ తీసుకొని అలా మార్కింగ్ పెట్టుకోండి. అర్థమైంది కదా మీకు. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని పొడవు చూసుకోండి ఎంత ఉందనేది. కొంచెం జస్ట్ అది ఈక్వల్గా తీసుకుంటే సరిపోతుంది మీకు, కొంచెం కుట్లల్లోకి. ఓకేనా, యాజ్ it is తీసుకుంటే సరిపోతుంది మీకు అది. అలా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు కుట్ట అనేది అక్కడ నుంచి అక్కడికి క్రాస్గా క్రుస్ కుట్ట అనేది వేసుకోవాలన్నమాట. ఎందుకంటే క్రాస్గా క్రాస్ వస్తుంది అక్కడ. ఓకే, అలా క్రాస్ అనేది కుట్ట అనేది వేసుకోండి. ఇప్పుడు చంక వైపు నుంచి కూడా ఆటోమేటిక్గా మనం ఒక పట్టి వేసాం కాబట్టి అక్కడ నుంచి అక్కడ మూల పట్టుకుంటే చంక నుంచి ఆటోమేటిక్గా షేప్ వచ్చేస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ తీసుకోండి, మీకు అర్థం అవ్వకపోతే బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ ప్రకారం అది అట్లా పెట్టుకోండి, మార్కింగ్ పెట్టుకోండి. సమానంగా ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టుకోండి. పైన కొంచెం కుట్లలో కుదిరే, ఎందుకంటే అది కొంచెం క్రాస్ కట్ చేద్దామనేసి క్రాస్ ఉండిద్ది. ఇప్పుడు కుట్ట అనేది స్ట్రైట్గా కుట్టుకుంటూ వేచే వచ్చేయండి, సరిపోతుంది. ఓకేనా, కుట్టు వేసినాను కదా, అదిగోండి. ఇప్పుడు మనం ఉక్సుల వైపు ఉంది కదా, అటు పక్కన నుంచి కూడా ఇలా మధ్యలో అలా మధ్యలోనన్నా వేసుకోండి, లేదనుకో పై భాగం అనేది కొంచెం ఎక్స్ట్రా వదులుకొనన్నా కింది భాగం కొంచెం పైకి అనేసి కుట్టేస్తే సరిపోతుంది. సెంటర్ చూసుకుంటే సరిపోతుంది. ఓకేనా, రాలేదనుకో కొంచెం కిందికైనా జరిగినా కుట్టుకోవచ్చు. కుట్ట అనేది ఇలా వేసాను కదా, ఇప్పుడు నేనైతే అందాజుగా వేసాను కదా, కొలత తీసుకోలేదు ఎందుకంటే డౌట్ వస్తుంది, మీకు చూపిస్తున్నా. చూడండి యాజ్ it is ఉందన్నమాట. చూసారా ఎంత నీట్గా ఉందో షేపు. ఇది మీకు నేను అది బ్లౌజ్ ఎట్లా ఉందో అట్లా చూపించాను కదా, ఇప్పుడు నేను సొంతంగా వేస్తాను చూడండి. షోల్డర్ ఉంది కదా, షోల్డర్కి ఎదురుగా వచ్చేస్తుంది మనకు షేప్ అనేది. డైరెక్ట్గా షేప్ అనేది అక్కడే వచ్చేస్తుందని మనం పట్టుకోగానే మనకు. ఓకేనా, అలా కుట్టు అదిగో అలా పెట్టేశాను కదా, చూస్తున్నారు కదా కింద కిందికి వెళ్ళింది. ఇప్పుడు కుట్ట అనేది కుట్టుకుంటూ వచ్చేసేయండి. నేనైతే అసలే అది పెట్టట్లేదు, మామూలుగా కుట్టేస్తున్నాను అనమాట. ఓకే, అలా కుట్టాను. కుట్టిన తర్వాత అదిగో చూస్తున్నారా అలా వచ్చిందనమాట. ఇప్పుడు చంక దగ్గర నుంచి కూడా నేను కుట్ట అనేది కుట్టుకుంటూ వస్తాను. స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది, షేప్ అనేది కుట్టా కాబట్టి. ఓకే, ఇప్పుడు ఉక్సుల వైపు ఉక్సుల వైపు దగ్గర నుంచి కూడా కుట్ట అనేది కుట్టుకుంటూ రావాలండి.
ఓకేనా? మీకు అర్థమవుతుంది కదండి. అదిగోండి మొత్తానికి మూడు కట్టలు వేసా. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు వెళ్ళి కొలుచుకున్నా అంతే ఉంటుందండి, ఎందుకంటే తేడా ఏముండదు, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ వేద్దాం. క్రాస్ బెల్ట్ వచ్చి ఫస్ట్ లైనింగ్ తీసుకున్నా. ఓకేనా? లైనింగ్ తీసుకున్నా మెయిన్ పీస్ పైన పెడదాం. లైనింగ్ తీసుకున్నాక మనం షేప్ వేసాం కదా ఇందాక, ఆ పట్టి పెడదాం. ఆ పట్టి తర్వాత ఇప్పుడు పైన కటింగ్ చేసుకున్నాం కదా షేప్ పట్టి అనేసి, అది కూడా మనం అలా క్రాస్ ఉన్న వైపే పెట్టుకోవాలి. ఓకే, ఇందాక మనం షేప్ కుట్టాం కదా, అది కొంచెం అలా మడిచేసుకోవాలన్నమాట. అక్కడ నీట్గా అలా మడుచుకొని పైన కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. మూడు సమానంగా పట్టుకోవాలండి. మూడు సమానంగా పట్టుకుంటూ ఈక్వల్గా కుట్టు అనేది రావాలి, ఎగుడు దిగుడు అని రాకుండా. ఎందుకంటే అక్కడ కరెక్ట్గా పట్టుకోవంటేనే మనకు షేప్ మళ్ళీ తన్నకుండా ఉండిద్ది, అంటే కిందికి జారడం అట్లా ఉండిద్ది. అలా అన్నీ లేకుండా ఉండాలంటే ఈక్వల్గా కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు పై వైపు ఇలా కుట్టుకోవాలి. మీకు చూపిస్తున్నాను కదా, అక్కడ కుట్టు అనేది వేసుకుంటూ రావాలన్నమాట. చూస్తున్నారు కదండి. మీకు అర్థం అవ్వకపోతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఏదన్నా మీకు రిప్లై ఇస్తాను మీకు ఏదైనా డౌట్ ఉంటే. ఓకేనా అండి. కుట్టు అనేది ఇలా వేసాను కదా. ఇప్పుడు మనం అదిగో ఆది బ్లౌజ్ తీసుకుందాం. ఇదిగోండి షేప్ అయితే అలా వచ్చేసింది మొత్తం. ఇక మనం ఆది బ్లౌజ్ తీసుకొని సైడ్ భాగం పొడవు కొలుచుకుందాం. అదిగో పైన కొంచెం కుట్లలో కొదులుదాం, చంకలకు బీతి కదా. ఓకేనా. ఇదో క్రాస్ బెల్ట్ చూసినారు, అక్కడ సమానంగా ఉంది, కింద కొంచెం ఎక్స్ట్రా ఉంది. ఆ కొంచెం ఎక్స్ట్రా వచ్చేసి మనం కుట్లలోకి పోయిద్ది అనమాట. ఓకే, ఇప్పుడు ఉక్సుల బట్టి అటు కూడా కొలుచుకుందాం, కజల పట్టు అనమాట ఇది మనం. ఓకే, అదిగో సమానంగా చూసుకోండి, ఎక్స్ట్రా ఉందా అది కుట్లలోకి పోయిద్ది. ఓకే, అదో మార్కింగ్. ఆ కింద క్లాత్ అంతా మనం మడిచేస్తామన్నమాట. అదిగోండి చూడండి, ఇది కొంచెం అలా మడిచేసి కుట్టని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఓకేనా. కుట్టు అనేది అలా కొంచెం మడుచుకుంటూ స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. స్ట్రైట్గా మడుచుకుంటూ ఆ కింద క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, అదంతా మనం మడిచేసుకోవాలి. చాలా రకాలుగా కుట్టొచ్చు షేప్ పట్టీలు. కొత్త వారికి అయితే ఇలా ఈజీగా అర్థమైతే ఇలా చూపిస్తున్నాను. ఓకేనా. ఒక పక్క షేప్ పట్టి అయితే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ఇంకో పట్టి, ఇందాక లైనింగ్ వేసా, ఇప్పుడేమో మెయిన్ పీస్ వేసా. ఓకేనా. పైన లైనింగ్ వచ్చింది, మీకు అర్థమవుతుంది, పైన లైనింగ్ వచ్చింది. ఇందాక ఫస్ట్ ఏమో లైనింగ్ వేసాను అనమాట. ఓకేనా. ఇలా కుట్టుకోండి, మీకు చాలా ఈజీగా నేర్చేసుకుంటారండి. ఓకే, ఇదిగో ఇక్కడ చూసిన అక్కడ ఎలా మడుస్తున్నానో చూడండి మీరు. షేప్ పట్టేది కొంచెం అంతే, డైరెక్ట్ మడిచేసుకోవాలి. అలా మడిచి డైరెక్ట్ మడిచేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అటాచ్ చేసుకోవాలి ఈక్వల్గా, పై పట్టి కింది పట్టి మధ్యలో పట్టి సమానంగా సమానంగా పట్టుకొని. ఓకేనా. హాఫ్ ఇంచులోనే మనం కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. స్ట్రైట్గా వచ్చేసేయండి, సరిపోతుంది. ఓకే, అంతే.
కొత్త వారైతే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అండి. నేను నా వీడియోస్ అన్నీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఓకేనా? వెళ్ళి చెక్ చేయండి. అదిగో ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, మనకు ఆ పట్టి అంతా కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసే చేసుకుంటే సరిపోతుంది. మనం కటింగ్ అప్పుడే మనం యాజ్ it is కరెక్ట్గా కటింగ్ చేసుకుంటే వచ్చేస్తుంది అనమాట. ఎక్స్ట్రా ఏమన్నా ఉన్నా కటింగ్ చేసుకోవచ్చు, మనకి ఎంత అయితే కావాలో అంత పెట్టుకోండి. ఇక్కడ కూడా పైన కుట్టు అనేది వేస్తున్నాను కదా, ఓకేనా? తీసేయండి. మళ్ళీ కింద కూడా మడిచి కుట్టాలి కదా మనము, మరి అదిగో ఆటోమేటిక్గా ఆ కింద క్లాత్ అంతా ఎక్స్ట్రానే మనం కుట్టుకో కుట్లలోకి పోయేదన్నమాట. అందుకని కుట్లలోకి మడిచి కుట్టుకోవడం కోసం ఆ క్లాత్ ఉంది కాబట్టి మనం అలా కుట్టు అనేది కుట్టుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఆ క్లాత్ అంతా ఎక్స్ట్రా ఉంది కాబట్టి కుట్లలోకి వదిలాం మనం. ఎక్స్ట్రా అంటే వదిలిన క్లాత్ అంతా అలా మడుచుకుంటూ వచ్చేయండి. ఓకేనా? సిల్క్ క్లాత్ కదా, కొంచెం జాగ్రత్తగా కుట్టుకోండి. ఓకే, మొత్తం ఇలాగైతే అయిపోయిందండి. ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసేసుకో. ఓకే అండి, ఇదిగోండి షేపులు చాలా నీట్గా వచ్చింది. ఇదిగో రెండైతే రెడీ అయిపోయినాయి. ఓకేనా? రెండైతే రెడీ అయిపోయినాయి, ఆ పార్ట్ ఈ పార్ట్. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఉక్సల పట్టి ఇది చూస్తున్నారా? ఉక్సల పట్టి అనేది ఇలా ఇలా తిప్పుకున్నాం కదా, క్రాస్ బెల్ట్ దగ్గర నుంచి పై వైపు అండి. ఓకేనా? పై వైపు పెట్టా. ఇప్పుడు చూస్తున్నారా, ఈ పట్టుని లోపలికి అలా మడిచైనా కుట్టుకోవచ్చు, లేదనుకో మన వైపు అయినా ఇలా అలా మడిచి ఈ ఉక్సల పట్టది కుట్టుకోవచ్చు. నేను ఇలాగ బయటికి మన వైపే పెట్టి మడిచి కుడుతున్నాను చూడండి. లైనింగ్ పీస్ తీసుకున్నాను, ఇలా స్ట్రైట్గా అనేది కుట్టుకుంటూ వచ్చాను. ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోండి, సరిపోయిందనుకో మడిచేయండి, సరిపోతుంది. ఓకేనా అండి? ఇదిగోండి అలా అక్కడ ఇక్కడ మాత్రం స్టార్టింగ్ మాత్రం ఖచ్చితంగా మనం రఫ్ అనేది లాగాలి. ఎక్స్ట్రా పీసులు ఉన్న కటింగ్ చేసుకోండి దారం. ఇదిగోండి ఇక్కడ అంత మడుస్తున్నాను. ఓకే, ఎంతైతే మడుస్తున్నానో చూసుకోండి, జాగ్రత్తగా చూసుకొని మనకున్న క్లాత్ను బట్టి మనం మడుచుకోవాలి. ఓకే, అంత క్లాత్ మడిచాను. మడిచిన తర్వాత స్టార్టింగ్లో అయితే రఫ్ అనేది కంపల్సరీ అండి. ఓకేనా? మనం ఎక్కడైతే మిషన్ కుట్టు స్టార్ట్ చేస్తామో అక్కడ రఫ్ లాగండి. ఎలా మళ్ళీ మనం ఎప్పుడైతే సూది దగ్గర నుంచి బయటకు వచ్చేస్తామో అక్కడ కూడా రఫ్ అనేది లాగాలి. ఓకేనా అండి? ఇదిగోండి మొత్తం అయితే అలా వచ్చేసింది అనమాట. ఇక్కడ ఓకే, అక్కడ ఆపుదామండి. ఆపి ఇలా తిప్పుకుందాం. తిప్పిన తర్వాత చివరికి వచ్చేసేయండి. ఇప్పుడు మొత్తానికి మనం ఎక్కడన్నా దారాలు ఉంటాయి, ఖచ్చితంగా ఆ దారం అనేది కట్ చేసేసుకోండి. దారం కటింగ్ చేసినప్పుడు మీకు నీట్గా అనిపిస్తుంది. చూస్తున్నారండి ఎంత నీట్గా ఉందో. ఓకే, ఉక్సల పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కాజల పట్టి చూస్తున్నారా, ఇప్పుడు అలా వస్తుంది అనమాట. ఇందాకేమో మెయిన్ పీస్ నుంచి కట్, ఇదిగో అప్పుడేమో మెయిన్ పీస్, ఇప్పుడేమో లైనింగ్ వైపు నుంచి మనం వేస్తున్నాం. ఓకేనా? నేను లైనింగ్ కటింగ్ చేశానండి ఉక్సుల పట్టి కోసం, సారీ కాజల పట్టి కోసం. అది మిస్ అయింది, అందుకే ఇంకా చీ శారీలో పీస్ ఉందనమాట. బ్లౌజ్ కటింగ్ చేయంగా ఆ పీసే తీసుకున్నాను. అదిగోండి మన వైపే మడిచాను. డైరెక్ట్ మనం అలా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా? అలా స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. కాజల పట్టి షేప్ పట్టీలు ఈజీగానే కుట్టుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏముండదు. ఎక్స్ట్రా ఉంది, ఇది చాలా ఎక్స్ట్రా ఉంది కాబట్టి కటింగ్ చేసేసుకోండి.
అలా ఓకేనా. అలా కటింగ్ చేసుకున్న తర్వాత అలా మడిచేసుకోండి. ఓకేనా. అలా మడిచేసుకోండి. మడిచిన తర్వాత స్ట్రైట్గా కుట్టిన తర్వాత చెప్పాను కదా మీకు రఫ్ అనేది కంపల్సరీగా రఫ్ లాగాలని చెప్పాను కదా. ఓకేనా. రఫ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనమైతే ఇందాక డైరెక్ట్గా ఇదిగో ఇందాక కుట్టిన తర్వాత ఒకసారి ఇక్కడ కొలుచుకోవాలి, ఎందుకంటే మనం మెడపీస్ తిప్పాం కాబట్టి ఎగుడు దిగుడు వస్తుంది, ఉక్సులు కాజాలు సమానంగా అయితే ఉంది. అందుకే నేను అదిగో ఫస్ట్ కొంచెం మడిచి ఇలా డైరెక్ట్గా మడిచాను. ఓకేనా. ఫస్ట్ కొంచెం మడిచి ఇంకొంచెం మడిచా. అలా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసేయండి స్ట్రైట్గా. కొంచెం మడిచి మళ్ళీ కొంచెం తెచ్చి ఇక్కడ మనం ఇందాక కుట్టు ఆ కుట్టు మీద వస్తుందన్నమాట. ఓకేనా. స్ట్రైట్గా కుట్టుకుంటూ రండి. కొంచెం ఉక్సుల పట్టి కొంచెం కాజాల పట్టి కొంచెమే తేడా ఉంటుంది. కాజాల పట్టికి ఏమో ఇలా పై వైపు వస్తుంది, ఉక్సుల పట్టి ఏమో మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. అంతే, కొంచెమే తేడా వస్తుంది అనమాట. ఓకేనా అండి. ఇదిగోండి ఇప్పుడు మన కాజాల పట్టి అయితే ఇలా కుట్టాం కదా. దార పోగులు కంపల్సరిగా మీకు ప్రతిసారి చెప్తున్నాను, దారాలు అయితే మాత్రం ఖచ్చితంగా కట్ చేసేసేయండి. ఎందుకంటే చాలా నీట్గా ఉండడానికి కోసం ఆ దారమే అన్నమాట. అందుకే కటింగ్ చేసేస్తే నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకో కుట్టు అనేది వేసుకుందాం. ఓకేనా. రండి, ఇలా కుట్టు అనేది ఇలా వేసుకుంటూ స్ట్రైట్గా వచ్చేయండి. ఇప్పుడు కాజాల పట్టు అనేది మనకి రెడీ అయిపోతుంది అన్నమాట మొత్తానికి. అదిగోండి చూస్తున్నారు కదండి మనం. ఓకే, కాజాల పట్టి కూడా కుట్టేశాను. ఇదిగో ఇందాక కూడా కుట్టాం కదా. ఇదిగో రెండైతే ఈ పాటలు అయితే మనం రెడీ చేసాం. ఈక్వల్గానే సమానంగానే ఉన్నాయండి. ఇప్పుడు ఇది పక్కన పెడదాం. పట్టేసిన తర్వాత ఇదిగోండి ఇందాక నేను నెక్ తిప్పాను కదా, ఈ గోటు కోసమే నెక్ తిప్పానండి. ఓకేనా. స్టార్టింగ్ నుంచి మనం ఇది కుట్టుకుంటూ వచ్చేద్దాం. మామూలుగా తిప్పకుండా మెడపీసేస్తాం మామూలు బ్లౌజ్కి అయితే. ఇది కొంచెం మోడల్ కాబట్టి నేను ఇలా గోటు వేస్తున్నాను. అంటే నేను బ్యాక్ పార్ట్ ఆల్రెడీ వే వేరే వీడియో ఉందండి మన ఛానల్లో ఉంది, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. బ్యాక్ పార్ట్ అంతా కటింగు స్టిచ్చింగు ఒక వీడియో ఉందండి, మన వెళ్ళి చెక్ చేయండి. హ్యాండ్స్ కూడా వే ఒక వీడియో ఉందండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే అక్కడ వెళ్ళి చూడండి. మనం బ్యాక్ పార్ట్ కూడా చాలా ఈజీ కాబట్టి మామూలుగా ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగైతే కుట్టి మనం అటాచ్ చేస్తామో అటాచ్ అలా రెడీ చేసి పెట్టింది అంతే. జస్ట్ సేమ్ ఆ పార్ట్ తీసుకొచ్చి ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది మనం అతికిద్దాం. ఓకే, ఇప్పుడు ఈలోపు కొంచెం గోటు ఉంది కదా, ఈ గోటు అనేది వేసేద్దామండి. ఇది పక్క అయితే ఇంత ఇలా ఒక పక్క అయితే కుట్టేసాను గోటు, ఇంకో వైపు కూడా కుట్టేద్దామండి. ఓకేనా. ఇటు పక్క కూడా మన ఇష్టం, కుడితే కుట్టుకోవచ్చు లేకపోతే లేదు. కాకపోతే మన దగ్గర పీస్ ఉంది కుట్టేసుకుందాం. ఎందుకంటే ఇటు పక్క అలా తిప్పేసి కుట్టు కుట్టుకునే దానికన్నా మనం అదిగోండి ఇలా వచ్చేసింది అనమాట. మెడ పీస్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, అందుకే నేను మెడ పీస్ వేయలేదు కాబట్టి గోటే వేసుకున్నాను. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అనేది వచ్చేసింది. ఇదిగోండి ఈ వీడియో ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, కటింగ్ స్టిచ్చింగ్, వెళ్ళి చూడండి బ్యాక్ పార్ట్. ఓకేనా. ఈ బ్యాక్ పార్ట్ ఓకే. ఇప్పుడు ముందు పార్ట్ అనేది అవతల ఒక పక్క పెట్టా, ఇవతల ఒక పక్క పెట్టేసాను. ఓకేనా. రెండు ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా సమానంగా పట్టుకొని షోల్డర్. ఓకే, ఇలా బ్యాక్ పార్ట్కి షోల్డర్ అనేది అలా అటాచ్ చేసుకోవాలి. ఓకేనా అండి. ఇప్పుడు ఇవతల పక్క అయితే ఇలాగైతే స్టిచ్ చేసాం కదా, మళ్ళీ మనం ఇదిగోండి అవతల పక్క కూడా అంతే సేమ్ షోల్డర్ అనేది కుట్టు అనేది కుట్టుకోవాలన్నమాట. చూస్తూ ఉండండి, చూపిస్తాను. ఓకేనా. అదిగోండి సమానంగా అలా పట్టుకోవాలి. అలా పట్టుకున్న తర్వాత కుట్టు అనేది అలా స్ట్రైట్గా వేసేయండి. మళ్ళీ మనం డబుల్ స్టిచ్ చేయాలి కాబట్టి ఇంకో కుట్టు అనేది అలా పైన కుట్టు అనేది వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు మొత్తం మనం షోల్డర్లు అయితే అతికిచ్చేసాం. షోల్డర్లు అతికిచ్చాక ఇదిగోండి చూసారా, షోల్డర్లు అతికిచ్చేసిన తర్వాత ఇలా వస్తుంది మొత్తం. ఇలా వచ్చినాక మన హ్యాండ్ హ్యాండ్ కూడా అటాచ్ చేయాలి కదా. ఓకేనా, హ్యాండ్ ఎలా అటాచ్ చేస్తానో అది కూడా చూడండి. ఓకే, ఇది కొంచెం ముందు పక్క వచ్చి కొంచెం క్రాస్ తీసుకోవాలండి. లైట్గా తీస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ కొంచెమే తీసా స్టిచ్చింగ్లో, కటింగ్లో సారీ కటింగ్లో కొంచెమే క్రాస్ తీసింది. ఇప్పుడు లైట్గా కొంచెం క్రాస్ తీస్తున్నాను. ఓకేనా, క్రాస్ తీసిన తర్వాత ఇప్పుడు మనం ఇంకా హ్యాండ్ అనేది అటాచ్ చేయాలి. ఓకేనా, మరి అవతల పక్క కటింగ్ చేసాం కదా, ఇవతల పక్క కూడా జస్ట్ కొంచెం క్రాస్ కూడా చూస్తున్నారు కదా, జస్ట్ ఒక పాయింట్లు అనమాట, ఒక ఫైవ్ పాయింట్లే జస్ట్ క్రాస్ తీస్తున్నాను. తీసిన తర్వాత ఇప్పుడు మనం ఇంకా హ్యాండ్ అనేది అటాచ్ చేద్దాం. ఇందాక మనం ప్లస్ గుర్తు పెట్టాం గుర్తుందంటే, అది వచ్చేసి మనకు ముందు పక్క రావాలన్నమాట ఆ ప్లస్ గుర్తు. ఓకే, ఇప్పుడు మన షోల్డర్ దగ్గర నుంచి అదిగో ఘాటు పెట్టాం కదా హ్యాండ్కి, ఆ పార్ట్ వచ్చేసి మన షోల్డర్ దగ్గర అలాగా సమానంగా ఇప్పుడు కుట్టు అనేది కుట్టుకుంటూ రండి. ఎందుకంటే నేను చివరి నుంచి కుట్టట్లేదు, సెంటర్ నుంచి చూపిస్తున్నాను. ఎందుకంటే అటు ఇటు కొంచెం ఎక్కువగా వస్తుందని అంటున్నారు చాలామంది, దానికోసం ఇలా కుట్టుకోండి. అప్పుడు మీకు సమానంగా వస్తుంది. ఏదైనా ఎక్స్ట్రా ఉన్నా కటింగ్ చేసుకోవచ్చు. అదేంటో చూపిస్తా. ఇదిగోండి, ఒక పక్క అయితే అటాచ్ చేసాం, ఇంకో పక్క కూడా మనం ఇలా కుట్టు అనేది వేసుకుంటూ రావాలన్నమాట. అటాచ్ చేస్తున్నాను అనమాట హ్యాండ్ అనేది. ఇప్పుడు మనం చూడండి, నేను చూ కుడుతున్నాను కదా, అలాగే కుట్టండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. కొత్త వారైతే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అండి. మన ఛానల్లో బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ అన్నీ ఉన్నాయి, వెళ్ళి చూడండి. ఇదిగో ఒక కుట్టు అయితే వేసిన తర్వాత ఇప్పుడు డైరెక్ట్ ఆ చివరి నుంచి ఈ చివరికి నేను కుట్టు అనేది వేసుకుంటూ వస్తున్నాను. సెంటర్ నుంచి కుట్టట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం కుట్టేసాం కాబట్టి ఇంకా డైరెక్ట్ కుట్టు అనేది కుట్టుకుంటూ వచ్చేసేయండి, సరిపోతుంది. చూస్తున్నారు కదండి, నేను ఎలాగైతే కుట్టేసానో అలా వేసుకోండి. ఓకే, ఫస్ట్ కుట్టు అయిపోయింది, రెండో కుట్టు మొత్తానికి అలా హ్యాండ్ అనేది అలా కుట్టు అనేది వేసాం. ఇప్పుడు యువతల పక్క కూడా అంతేనండి, చూస్తున్నారు కదా చాలా నీట్గా ఉంది. మరి అటు పక్క కుట్టాం, ఒకసారి సైడ్ భాగం చూసుకోండి. అసలు అదిగో చూస్తున్నారా, సైడ్ ఎక్కువ తక్కువ ఉందా అనేది చూసుకోండి. ఈ బ్లౌజ్ వచ్చి కరెక్ట్గా సరిపోయింది అనమాట, సమానంగా ఉంది. అంటే ఒక్కొక్కసారి ఎగుడు దిగుడు వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు కూడా చూస్తున్నారా, ప్లస్ గుర్తు అనేది ముందు పక్క రావాలి. ఓకే, ఇందాక అటు పక్క వచ్చిందనమాట ప్లస్ గుర్తు, అది ముందు భాగం. ఇటు పక్క మనము వైపు వస్తుంది. ఇప్పుడు కూడా షోల్డర్ నుంచి స్టార్ట్ చేద్దాం. షోల్డర్ దగ్గర నుంచి మనం స్టార్ట్ చేసుకుంటూ చూస్తున్నారు కదా, ఒక సైడ్ అంతా కుట్టుకుంటూ వస్తున్నాను. ఆపుకుంటూ ఆపుకుంటూ అయినా కుట్టొచ్చు, డైరెక్ట్ అయినా కుట్టుకోవచ్చు. మీ వీలుని బట్టి మీకు ఎలా స్టిచ్ వస్తే అలా చేసుకోండి. ఓకేనా, కొత్త వారైతే ఆపుకుంటూ నిదానంగా కుట్టండి.
ఎందుకంటే క్రాస్ పోతుంది కుట్టు, అటు ఇటు జరగకుండా నీట్గా రావాలి. ఆఫ్ అదిగోండి కుట్టు అనేది కుట్టుకుంటూ వచ్చాను కదా నేను. మళ్ళీ ఇప్పుడు డైరెక్ట్ కుట్టు అనేది ఇక్కడ నుంచే మనం కుట్టుకుంటూ వెళ్దామండి. ఎందుకంటే ఇంకొకసారి షోల్డర్ దగ్గర నుంచి అటాచ్ అటు ఇటు కుట్టాం కాబట్టి ఇంక మనం డైరెక్ట్ కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇదిగోండి ఇలా వచ్చింది. సేమ్ ఇది కూడా అంతేనండి. మనం సైడ్ భాగం చూసుకోవాలా, ఎక్కువ తక్కువ ఉందని సమానంగా ఉందా అని చూసుకొని సరిపోతుంది. మనకైతే సరిపోయింది. ఇప్పుడు మనం ఇదిగోండి ఇలా వచ్చింది కదా, అది జాకెట్ తీసుకోండి. ఫిట్టింగ్ కొలత ఎలాగా చూసుకోవాలో చూపిస్తా చూడండి. చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఆ చూస్తున్నారు కదా, సమానంగా అటు ఇటు కరెక్ట్గా పెట్టుకోండి బ్లౌజు. ఇప్పుడు మార్కింగ్ పెట్టండి. కుట్టు వచ్చి అక్కడ ఉంది మనకి ఫిట్టింగ్ కుట్టు. ఇటు కూడా అంతే, ఫిట్టింగ్ కుట్టు అనేది అక్కడే ఉంది. ఇప్పుడు మనం నడుము ఇప్పుడు నడుము తీసుకోవాలన్నమాట లూజు. చూస్తున్నారు కదా బ్లౌజ్ కింది భాగం. ఓకే, అదిగోండి చూస్తున్నారు కదా, సేమ్ అక్కడ కొంచెం చూడండి, అదిగోండి మార్కింగ్ పెట్టుకోండి. యువతల పక్క కూడా అంతే, మనం మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఇంకా డైరెక్ట్ కుట్టు అనేది వేసుకుంటే ఎలా వస్తానో చూడండి. ఫిట్టింగ్ కొలత ఇప్పుడు ఇలా హ్యాండ్ అనేది అలా ఫోల్డింగ్ చేశారు కదా, ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆది జాకెట్ తీసుకోండి. చూస్తున్నారు కదండి, అక్కడ మార్కింగ్ పెట్టుకోండి. లేదంటే డైరెక్ట్గా అలా ఎక్కడైతే కుట్టుందో అక్కడ రఫ్ లాగిచ్చేసుకోండి. ఓకేనా? మార్కింగ్ పెట్టుకోండి, కొత్త వారైతే ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు చంక చంక షోల్డర్ దగ్గర నుంచి చంక ఎంత కావాలో అంత మనం మార్కింగ్ పెట్టుకోవాలి. ఓకేనా? చూ చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నా అలా చేసుకోండి. డైరెక్ట్గా ఒక మార్కింగ్ వేసాను, అక్కడ వరకు అయితే కుట్టుకుంటూ వద్దాం ఫస్ట్. ఓకేనా? అలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఆ చంక దగ్గర మనం ఆపుకోండి. చూస్తున్నారు కదా, అది అక్కడ ఆపండి. అక్కడ ఆపిన తర్వాత ఇప్పుడు మనం ఉక్సుల పట్టి చూస్తున్నారు కదా, నేను ఉక్సుల పట్టి తీసుకున్నాను. అది బ్లౌజ్ తీసుకొని అక్కడ నుంచి పొడవు చూసుకోండి, అది లూజ్ అనమాట. మనకి ఎంతైతే కావాలో అక్కడ మార్కింగ్ పెట్టుకోండి. ఓకేనా? పైన ఆల్రెడీ మనకు మార్కింగ్ ఉంది, దాన్ని స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది. ఓకేనా అండి? రండి, అలాగే నేను ఎలాగైతే కుడుతున్నా అలా కుట్టండి, మీకు ఈజీగానే వచ్చేస్తుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. చూస్తున్నారు కదండి. ఓకే, అక్కడ చివర వచ్చేసి మనం ఖచ్చితంగా రఫ్ అనేది లాగాలి. ఒక కుట్టు అయితే వేసాను కాబట్టి ఓకేనా. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ కుట్టు కూడా మనం కుడదాం. దారాలు ఎక్కడైతే మనం ఉంటా దారాలు తీసేసుకోండి, ఎందుకంటే దారం వల్ల నీట్గా కనిపించదు బ్లౌజు. ఓకేనా. ఇప్పుడు పక్కన కూడా అంతే, కొంచెం ఒక పాదం వదిలి కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసేయండి, సరిపోతుంది. సరేనా అండి? అదిగో నేను ఎలా వేస్తున్నానో అలా వేసేయండి కుట్టు అనేది. ఒక పాదం అంతలో కుట్టు వేసుకోండి. చివరికి వచ్చేసరికి కంపల్సరీగా రఫ్ అనేది లాగాలి. ఓకేనా. మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేద్దాం. కొంతమంది మూడు కుట్లు నాలుగు కుట్లు వేస్తూ ఉంటారు. మూడు కుట్లు నాలుగు కుట్లు అయితే సరిపోతుంది. నేనైతే మూడే వేస్తాను బ్లౌజ్కి. ఇక ఓకేనా. ఇదిగోండి మొత్తం ఇలా వచ్చేసింది అనమాట. మనకి ఏమన్నా దారాలు ఉంటే కట్ చేసుకోండి, ఏదన్నా ఎక్స్ట్రా ఉన్నా అదిగో చూస్తున్నారు, అదిగో కట్ చేసేసుకోండి. కొంచెం కట్ చేసేసాం. మళ్ళీ ఇప్పుడు మన యువతల పక్క కూడా కుట్టేద్దాం. పట్టుకున్నాను కదండి హ్యాండ్స్, ఇలాగా సేమ్ అవతల ఎలాగైతే స్టిచ్ చేస్తామో ఇవతల కూడా అంతే అనమాట.
ఇప్పుడు అది బ్లౌజ్ తీసుకొని మనము అదిగోండి చూస్తున్నారు కదా, సేమ్ అట్లాగే అక్కడ మార్కింగ్ పెట్టుకోండి, రఫ్ లాగండి. ఓకేనా? మళ్ళీ ఇప్పుడు మనం బ్లౌజ్ చంక చూసుకోవాలి. చంక చూసుకొని అక్కడ నుంచి అక్కడికి కరెక్ట్గా మనం మార్కింగ్ అనేది పెట్టుకోండి. షోల్డర్ దగ్గర నుంచి అక్కడ సెంటర్ మార్కింగ్ పెట్టుకోండి. మార్కింగ్ పెట్టి సేమ్ కుట్టండి స్ట్రైట్గా వచ్చేసేయండి. మళ్ళీ మనం చంక దగ్గర ఆపండి. డైరెక్ట్ కుదరకపోతే అక్కడ ఆపుకోండి. అక్కడ ఆపుకొని ఇప్పుడు కజల పట్టి కాడ నుంచి మనం నడుములు చూసుకుందాం. చూడండి, ఇప్పుడు మీకు ఇంకో విషయం చెప్తాను. అక్కడ జస్ట్ మార్కింగ్ పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇందాక మనం కింది పక్క మార్కింగ్ పెట్టాం కదా ఫస్ట్, అక్కడికి ఉందన్నమాట. ఇప్పుడు ఇది ఇది ఈక్వల్ లేదు లేదు కదా, అందుకని ఏం చేయాలి, సెంటర్ కుట్టాలి. దీనికి దీనికి మధ్యలో అది మార్కింగ్ పెడుతున్నా చూడండి. జస్ట్ అక్కడ ఆ కుట్టు అనేది అక్కడికి వచ్చేసేయాలి మనం. ఓకేనా అండి? అక్కడ నుంచి స్ట్రైట్గా మనం డైరెక్ట్ ఇప్పుడు మార్కింగ్ వేసాను కదా, అక్కడికి వచ్చేసేయండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్టార్టింగ్ చివరి వచ్చేసి మనం రఫ్ అనేది కంపల్సరీ లాగండి. అప్పుడు స్టిప్గా ఉంటుంది, కుట్లు ఊడిపోకుండా అనమాట మనం బ్లౌజ్ వేసుకునేటప్పుడు. ఓకేనా? ఇదిగోండి ఇలాగే కుట్టుకుంటూ రండి. పాదం పాదం గ్యాప్ ఇచ్చి కుట్టు అనేది ఇంకో కుట్టు వేసాను. మూడు కుట్లు నాలుగు కుట్లు ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే మూడే వేస్తానండి, సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మూడు ఇలాగే కుట్టు అనేది మొత్తం ఇలా వేసుకోవాలి. ఓకే, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి? ఓకే అండి. ఇదిగోండి ఎక్స్ట్రా ఏదన్నా క్లాత్ ఉంటే కటింగ్ అయితే చేసేసుకోండి మొత్తం. ఇదిగోండి మనకు అంత అయిపోయిన తర్వాత దారాలు అనేవి ఖచ్చితంగా కట్ చేయండి, ఎందుకంటే కస్టమర్కి అక్కడే అనమాట నీట్నెస్ అనేది కూడా తెలిసేది. మొత్తం బ్లౌజ్ అయితే ఇప్పుడు స్టిచ్ చేశాను కదా, ఇప్పుడు మనం నడుము ఇలా కొలుచుకుందామండి. మొత్తం బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఉంది కదా, దాని ప్రకారం మనం అసలు ఎంత ఉందనేది ఇప్పుడు మీకు అర్థమవుతుంది. కుట్టు అనేది అదిగోండి చూసుకోండి, అలా ఎక్కడైతే కుట్టు ఉందో అక్కడ పట్టుకోండి. మొత్తం చూసారా కరెక్ట్గా ఉంది ఇంకా. ఓకేనా అండి? ఆ కొంచెం మనం కాజపట్టే ఎక్స్ట్రా పెద్ద కుట్టాం అంతే, ఏం పర్వాలేదు. ఒకవేళ లూజ్ ఉంటే ఇంకో కుట్టు వేసుకోవచ్చు, టైట్ ఉంటే కుట్టిప్పుకో, అలా చేయాలి. ఆ తలనొప్పి అంతా వద్దు, ఎలాగైతే మనం మార్కింగ్ పెట్టామో అలా కుట్టుకుంటూ వస్తే కరెక్ట్గా సెట్ అవుతుంది. చూస్తున్నారండి ఈ మోడల్కి హ్యాండ్స్ ఇలాగే బాగుంటుంది. చూసారా చాలా నీట్గా ఉంది, ఎక్కడ తిత్త అనేది లేదు. తర్వాత ఇంక ఈ బ్లౌజ్ మనం ఐరన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, అక్కడే ఉన్న బ్యాక్ మోడల్ని బట్టి మనం హ్యాండ్ స్టిచ్ చేసాము. షేప్ కానీ క్రాస్ బెల్ట్ కానీ చాలా నీట్గా వచ్చింది. బ్లౌజ్ అంతా ఇంతేనండి స్టిచ్చింగ్ వచ్చేసి. కొత్త వారైతే ఖచ్చితంగా ట్రై చేయండి. బ్లౌజ్ రాని వాళ్ళు ఖచ్చితంగా ఈ రకంగా మీరు కటింగ్ చేసుకోండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి, బాయ్.